తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వాడకం వల్ల అంతులేని కాలుష్యం పెరుగుతుందని ప్రజలకు తెలియజేస్తూ మున్సిపల్ కార్యాలయ సిబ్బంది పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే దుష్ఫలితాలను వివరిస్తూ ప్లకార్డులను చేతపూని పట్టణంలో ర్యాలీ చేపట్టారు. ప్లాస్టిక్ వాడకంను ప్రజలు నిషేధించాలని, ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే దుష్ఫలితాలను ప్రజలకు వివరించడంతో పాటు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు తెనాలి పురపాలక సంఘం చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ వి మహాలక్ష్మీపతి ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల మానవ మనుగడకే ప్రమాదకరమని, ఈ నేపథ్యంలో ప్లాస్టిక్ వాడకాన్ని ప్రతి ఒక్కరూ నిషేధించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అన్నారు. పట్టణంలో చేపడుతున్న మెరుగైన శానిటేషన్ కార్యక్రమంలో భాగంగా రేపటి నుండి కర్రీస్ పాయింట్, హోటల్స్, వ్యాపారస్తులు షాపుల్లో తనిఖీలు నిర్వహించి ప్లాస్టిక్ వాడకాన్ని తొలగించే చర్యలు తీసుకుంటామని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడారు. పట్టణంలో తాము చేపడుతున్న శానిటేషన్ డ్రైవ్లో ఎక్కువగా ప్లాస్టిక్ వ్యర్థాలు వస్తున్నాయని, ఇటువంటి వ్యర్థాలు రాకుండా ఉండేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం మున్సిపల్ కార్యాలయంలోని వివిధ విభాగాలకు చెందిన అధికారులు సిబ్బందితో కలిసి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుండి సాగిన ఈ rally main road Gandhi Chowk చేరుకుని అక్కడ మానవహారం నిర్వహించి ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ ప్రతిజ్ఞ చేశారు. తదనంతరం చిట్టి ఆంజనేయ స్వామి గుడి వరకు ర్యాలీ నిర్వహించి ప్రజల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులను శాల్వాతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు గుంటూరు కోటేశ్వరరావు, కోమరబత్తిని విజయపాల్ తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. నెల రోజుల్లో మూడో శనివారం రావంగానే మేము స్వచ్ఛ tenali, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ tenali అనే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తాం. ఈ రోజున మన మున్సిపల్ బిల్డింగ్ దగ్గర నుంచి చిట్టాంజలి స్వామి దగ్గర ప్రజల్లో అవగాహన ర్యాలీ అనేది కలగాలని మా మున్సిపల్ సిబ్బంది అలానే ఆఫీసు మా కౌన్సిలర్స్ అందరం కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాము. దయచేసి ఈ ప్లాస్టిక్ ఐటెం అనేది నిషేధిద్దాం. మాతో పాటు మీ అందరూ కూడా సహకరించండి. మన సుందర తెనాలిలాగా తీర్చిదిద్దాం. అలానే అందులో భాగంగా ఈ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ చెత్త స్వీకరిస్తున్నారో వాళ్ళు ఉన్న వాళ్ళకి గుర్తించి ఈ రోజున వాళ్ళ సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. అలానే ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది.
మేము tenali పురపాలక సంఘంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారి పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా ఈరోజు ప్లాస్టిక్ నిషేధంపై పూర్తి అవగాహన సదస్సులు మరియు పట్టణ ప్రాంతం అంతా కూడా పర్యటించి అక్కడ ఏరియాల్లో ఈ పేపర్లు కానివ్వండి, ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ లేకుండా పట్టణం అంతా క్లీన్గా చేయడం జరిగింది. దీనిలో భాగంగా చెరువు ప్రాంతాలు, చెరువులో ఉన్నటువంటి నిల్వలు ఉన్న ప్రాంతాలు కూడా తీయించడం జరిగింది. దీనికి మన పురపాలక సంఘ అధ్యక్షులైనటువంటి చైర్పర్సన్ గారు మరియు కౌన్సిల్ సభ్యులు, వైస్ చైర్మన్లు మరియు ముఖ్య సిబ్బంది, అందరు అధికారులు, అనధికారులు.
ఇందుట్లో మా మున్సిపాలిటీలో మంచి వర్కర్స్కి ఒక 10 మందికి సన్మానం చేసి చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు సన్మానం చేసి వాళ్ళకి మనీ కూడా ఇస్తాం జరిగింది. ఇదంతా కూడా మీరు కూడా తక్కిన వర్కర్స్ కూడా చక్కగా మన మున్సిపాలిటీని సుందర తెనాలిగా ఉంచాల్సిందని, మీకు కూడా రాబోయే రోజుల్లో సన్మానం చేసి మీకు కూడా చక్కగా చేస్తామని చెప్పి ఈ మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాం.